Thank <laughs> you. సైన్ చేయండి మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్లకు ఎగెనెస్ట్ గా వాదించలేను సారీ అండి

జంగయ్య ఎవరు సార్ నేను చెప్పు మీ లాయర్ ఎవరు లాయర్ లేరు సార్ ఇది ఒకటి మధ్యలో మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా సరే ముంగడికి వచ్చి ఇక మాకులో నిలబడి చెప్పు సార్ రెండు వేల పన్నెండు అనుకుంటాం సార్ నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండ్లుడగొట్టి చెట్టు కట్టి కిరణాలు పోసి కాలు చంపేసిర్రు చేతబడి చేస్తుండనే అనుమానంతో కేసు పోలీస్ రికార్డ్స్లో లేదు సార్ గట్లనే రెండు వేల పదహారులో సార్ గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్ మళ్ళదే చేతపడి చేస్తున్నానే అనుమానంతో సార్ అందులో గిద్దెత పిల్లలు కూడా ఉన్నారు సార్ ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్ ఫైల్ కాలేదు సార్ గిసెంట్ కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నావా నువ్వు సార్ గిసుంటుదే మనలో కూడా జరిగింది సార్ రమేష్ గాడు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నని చంపేశారు సార్ చేతపడి చేస్తుండనే అనుమానంతో సార్ అసలు అనుమానంతో చంపుడు ఏంది సార్ మా క్లయింట్స్ కి కుబరాయి అంటే ఎవరో తెలియదు గసుంటిది అట్లా ఎట్లా చంపుతాడు ఇది ఫాల్స్ ఎలిగేషన్ అయితే సార్ ఎట్లయితే సార్ ఫాల్స్ ఎలిగేషన్ సార్ ఊరు తెలుసు సార్ చంపింది ఆడేనని గంటుకు సార్ నాతో ఆడి చెప్పండి సార్ మా అన్నని చంపిన అని ఏ ఏం చెప్తున్నా మేమేం చెప్తాం రా అన్నీ అరే రమేష్ చెప్పలే ఎప్పుడు చెప్పిన బే ఎప్పుడు చెప్పింది సార్ ఇప్పుడు అంతా ఏది ఏదో గుర్ట్టించుకొని ఓ వరుతున్నావు చూసాట్టు మాట్లాడుతున్నావు నువ్వు నేను చెప్పింది ఆడే కదా ఎప్పుడు అరే ఏందిరా మీరు అరే కూర్చో ఈ పంచాయతీకి ఇట్లా తెలియదు గారి ఈ దినం వచ్చే నెల పంద్ర తారీఖు పెట్టుకుందాం మరి ఉదయం దశ బజాకొచ్చాయండి ఆ రోజు పోండి ఇక పోండి నెక్స్ట్ కేస్ టూ ఫైవ్ జీరో వన్ ఇంకెట్లా చూడకరా నడుచాయి చెప్పురా కోర్టులో జంగయ్య వాదన బట్టి కొమరే ఒక్కడే కాదు అతనిలా చాలా మంది మూడ ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది సంతోష్ జంగయ్య చెప్పినట్లు మూడ పేరుతో ఇంకా వ్యక్తులు చంపడం ఉందంటారా ఎందుకు లేదండి అదే కదా జంగయ్య చెప్పాడు గత ఎనిమిదేళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం మన కోసం పోరాడుతున్నాడు జంగయ్య చెప్పింది నిజమేరా మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటాయి కానీ బయటికి రావంతే మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కెమెరాలో చూసి చెప్పండి సౌక కర్తం ఉండాలి సార్ అనుమానంతో సంపుడింది ఈ మూడు నమ్మకాలు పోవాలి మనం జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు ఇప్పటికే గిసుంటివి మస్తు జరిగినాయి ఆ సావులన్నిటికీ సమాధానం కావాలి కావాలి కేసు నెంబర్ టూ ఫోర్ జీరో వన్ వచ్చిరా సార్ ఏం జంగా తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు యాడ్ ఆగింది వాళ్ళిద్దరు మీ అన్నం చంపరంటావు గంతేనా అవు సార్ ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కుమరయ్య ఎట్లుంటాడో ఏమో తెలివది కుమరయ్యని ఎవరు చంపిర్రో ఏమో గాని కవిత చిత్రలో పడేసిండ్రు కుమరయ్య చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లె చిత్ర చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం సాక్ష్యం ఉందా ఉన్న ఒక్క సాక్షి మల్లన్నే సార్ ఆ గొడవ జరిగిన తానికెళ్ళి ఆడు గాయబు మరి భయంతో పోయిండో లేక ఆడు తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్ అంటే సాక్ష్యం లేదు కేస్ క్లోజ్ అయిపోయింది క్లోజా చెయ్యి నువ్వే చేసుకుందా ఇక నేను సారీ సార్ సార్ నా తన లేరు కానీ ఒక సాక్ష్యం ఉంది సార్ ఇందులో ఏంది చెంది తెలుసు మీకు తెలవాలి కది చూసి మీరే చెప్పు సార్ అమ్మా నీ మొగుడు చచ్చిండు వాళ్ళ చెల్లి చచ్చాడు తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో వాటు యాభై వేలు అక్కడికొస్తాయి వాళ్ళకి ఇయ్యాల్సిన పనిలే నేనే పట్టుబట్టి పట్టు ఇప్పిస్తున్న చూసుకో ఏం రాజేంద్ర ఏందిది ఏం చెప్తావు అరే ఇది అరే ఎవరి తీసిండు ఏం సంజాతలేదు అరే మాట్లాడిపో పో మాట్లాడిపో ఏదో మాట్లాడిపోవరా మా ఊళ్ళు పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్ద మంది చచ్చిపోయింది కదా కొంచెం సాయం ఉన్నట్టు ఉంటదని జాలి పడి ఇచ్చారు దానికి మా ఊళ్ళే చంపినంటే ఎట్లా గది కూడా తప్పేనా వచ్చినావా ఇంకా పైసలు ఇచ్చిన ముంగట చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికి వస్తుంది వాళ్ళు తన పైసలు తీసుకుంటా ఉంటా మీద కేసు బీ పెడతా ఈ పంచాయతీకి ఇట్లా జయదు కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తా ఈ నెల ఇరవై ఒకటో తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా హలో రాజేంద్ర పరే కేసు మరమల్పు మలుపు తిరిగిన కొమరయ్య కథ కొమరయ్య కేసు ఏం జరిగిందో ఆధారాలతో ఒక లోపు నివేదిక ఇవ్వాలని పోలీస్ శాఖ కోరిన న్యాయస్థానం